సార్ ఇక్కడ కూడా పంపించండి మేడం గారు. రైట్,
కరీమన.
రమ్మన ఒక్కోళ్ళు ఒక్కో మొక్క దగ్గర.
చెప్పండి బాబు, నాకు అంత అవగాహన ఉంది. మీకు అర్థమైందా? ఎన్ని రోజులు మట్టి దాంతో కలిసింది కదా, దాన్ని మీరు విడగొట్టేస్తున్నారు. విడగొట్టకూడదు.
మీరు కొంచెం వెనక్కి
వాళ్ళు పోసేయండి మేడం గారు.
తొక్కకూడదు, అలా వదిలేయండి.
నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వ సూచన మేరకు ఈరోజు వన మహోత్సవ కార్యక్రమం కమెన్స్ చేయడం జరుగుతుంది. ఇది ఈ రోజుతో ఒకరోజు జరిగే ప్రోగ్రాం కాదు. ఇది మొత్తం కూడా ఈ సీజన్ అంతా కూడా అప్ టు జనవరి ఫిబ్రవరి వరకు ప్రతి చోట కూడా ఈ గ్రీనరీ డెవలప్ చేసే కార్యక్రమం చేస్తారు. ఇందులో భాగంగా మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థలో అందరి భాగస్వామ్యంతో ఇవాళ అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. స్వచ్ఛంద సంస్థలు, తర్వాత యువత, తర్వాత వ్యాపార వర్గాలు అందరి యొక్క సహకారం తీసుకొని ప్రతి అవెన్యూ ప్లాంటేషన్, ప్రతి పెద్ద రోడ్లు అవన్నీ కూడా ఉన్న చోట్ల కూడా అవెన్యూ ప్లాంటేషన్ చేస్తాము. అట్లాగే పార్కులు కూడా మంత్రి గారి నారా లోకేష్ గారి సూచనల మేరకు ఈ పార్కులు కూడా చాలా వరకు డెవలప్ చేయడానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా త్వరలో ప్లాన్స్ తయారు చేస్తున్నారు. త్వరలో అవన్నీ కూడా టెండర్స్ పిలిచి కార్యరూపం దాలుస్తారు. Thank you.
మన మంగళగిరి నియోజకవర్గంలో ప్రభుత్వం ఏదైతే వన మహోత్సవం అనే కార్యక్రమాన్ని ప్రారంభిస్తుందో ఈరోజు మనం ఇరవై ఏడో వార్డులో ప్రారంభించుకుంటున్నాం. ముఖ్యంగా ప్రతి ఒక్కళ్ళు మనకు మనంగా స్వచ్ఛందంగా ఒక వృక్షాన్ని పెంచాలనే ఉద్దేశం కూడా తెలియచేయడానికి ప్రభుత్వం కూడా ముందుకు వచ్చి వాళ్ళ ఆ సంస్థల్లో కానీ రోడ్ల మీద కానీ ఇలా వేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ముఖ్యంగా మనమందరం కూడా ప్రతి ఒక్కళ్ళు ప్రతి పుట్టినరోజు కానీ ఏదో సందర్భంలో కానీ ఎక్కడ చెట్లు లేవో ఆ చెట్లు వేసి సంరక్షించుకుంటుంటే దానికి ఓన్లీ చెట్లు వేయడమే కాదు, వాటికి కావాల్సిన సదుపాయాలు, వర్షం వర్షం నీరు ఎప్పుడో ఒకటోసారి వస్తుంది. మనం కూడా నీరు అందించడానికి నీరు పోసి పది రోజులు పెంచిన తర్వాత అప్పుడప్పుడు వెళ్ళి సంరక్షించుకుంటుంటే, చెట్లు పెంచుతూ ఉంటే మనకు ఆక్సిజన్ అనేది వస్తుంది. మనం విడుదల చేసే కార్బన్ డైఆక్సైడ్ని ఆక్సిజన్ ద్వారానే మనం నిర్మూలించుకోగలుగుతాం. కాబట్టి స్వచ్ఛంగానే మనందరం కూడా చేయాలని చెప్పేసి ఇదొక ఫస్ట్ ప్రారంభోత్సవంగా ఈ రోజు చేసుకోవడం చాలా సంతోషకరంగా ఉంది.
ఈరోజు మంగళగిరి ఇరవై ఏడవ వార్డులో కార్పొరేషన్ కమిషనర్ గారు మరియు వారి సిబ్బంది సిబ్బంది అందరి ఆధ్వర్యంలో, అలాగే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో వనమహోత్సవ కార్యక్రమం ఈరోజు నిర్వహించడం జరిగింది. ఏదైతే ప్రభుత్వ ఆదేశాల మేరకు మరి వనమహోత్సవం అనేది ప్రతి సంవత్సరం కూడా జరుగుతూ ఉంటాయి. మరి పర్యావరణాన్ని మనం కాపాడుకుంటేనే మనందరికి కూడా ఎంతో భవిష్యత్తు ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు రాబోయే రోజుల్లో మరి పెరిగిపోయినటువంటి కాలుష్యాన్ని మరి చెట్లు నాటడం వల్ల మనకి ఆ చెట్ల ద్వారా వచ్చే ఆక్సిజన్ వల్లనే మనందరం కూడా ప్రశాంతంగా కూడా మనం ఊపిరి పీల్చుకోగలుగుతున్నాం. మరి అలా చెట్లు పెంచడం కానివ్వండి, అలాగే రోడ్ల వెంబట కానివ్వండి, డివైడర్స్ మీద కానీ బ్యూటిఫికేషన్ అందంగా ఉండాలంటే, మన పరిసరాలన్నీ కూడా అందంగా కనిపించాలంటే బ్యూటిఫికేషన్ డెవలప్మెంట్ చేసుకుంటేనే మనం మన ప్రాంతం కానీ మరి అందరికి కూడా బాగుంటుంది. కాబట్టి అలాంటి మంచి ఆలోచనతో మరి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలని మరి అధికారులు అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఈరోజు పాటించడం చాలా సంతోషంగా తగినటువంటి విషయం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పర్యావరణం రక్షించుకుంటూ మనందరం కూడా సుఖ సంతోషాలతో జీవించాలని చెప్పని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటా ఉన్నాం. Thank you.